అధ్యక్ష, వేదిక మీద ఉన్నటువంటి పుస్తకాన్ని ఆవిష్కరించినటువంటి పెద్దలు సతీష్ చంద్ర గారు, యుద్ధకాలపు శోక గీతాన్ని ధిక్కార గీతంగా మలిచినటువంటి కాసిం మిత్రుడు కాసిం, మెర్సీ మెర్సీ నాన్నగారు, మెర్సీ మిత్రులు, ఎక్కడున్నాం మనం? యుద్ధం మధ్యలో ఉన్నాం. యుద్ధం గురించి మాట్లాడగలమా? మాట్లాడలేం. పోనీ శాంతి గురించి మాట్లాడగలమా? మాట్లాడలేం. సాధారణంగా యుద్ధం నేరం అంటాం, కానీ ఇప్పుడు యుద్ధానికి వ్యతిరేకంగా మాట్లాడటం కూడా నేరమైంది. ఎక్కడో పాలస్తీనాలో జరిగినటువంటి యుద్ధం గురించి మీకెందుకు? మనిషి చనిపోతున్నాడు, మనుషులు చనిపోతున్నారు, పసిపిల్లలు చనిపోతున్నారు, తల్లులు చనిపోతున్నారు, వందలు వేలు లక్షల్లో. కానివ్వండి, మీకెందుకు? పాలస్తీనాలో జరిగేటువంటి యుద్ధం గురించి కావచ్చు, లోపల జరుగుతున్నటువంటి యుద్ధం గురించి కావచ్చు, వద్దు యుద్ధం వద్దు అని చెప్పటమే నేరమైన సందర్భంలో యుద్ధం వద్దు అని చెప్పటానికి ముందుకొచ్చినటువంటి యుద్ధకాలపు రచయిత్రి, కవయిత్రి మెర్సీకి ఈ పుస్తకం వస్తున్న సందర్భంగా అభినందనలు చెప్తున్నాను. ఈ పుస్తకం వేసినటువంటి ఎన్నెల పెట్టె శేషుకు కూడా అభినందనలు చెప్తున్నాను. ఏం చేశారు వీళ్ళందరూ? మనం ఇంతకుముందు విజయ్ ఒక దేశ చరిత్రలు చదివాడు, నాదిర్ షా, గోరీ, గజని, మహమ్మద్, ఇది ఏవో పేర్లు చెప్పి మరి కొత్తగా వస్తున్న పేర్ల గురించి మాట్లాడాలి కదా. ఒక్కొక్కడు కాలానికి కట్టిరి కత్తుల వంతెన అన్నారు కదా. ఆ వంతులు కడుతున్నటువంటి వాళ్ళు ఇంకా మన మధ్య ఉన్నారు కదా, కడుతూనే ఉన్నారు కదా అన్నిత్యం. కత్తుల వంతెన, అస్థిమూల పంజరాలు, ఆర్తరావ మందిరాలు, ఏ లోకం తల్లి ఇది అన్నాడు తిలక్. ఇది భూలోకం. ఈ భూలోకంలో మనుషులు ఏం చేస్తున్నాం? సరిహద్దులకి సరిహద్దుల్ని సాగదీస్తున్నాము. అటు వాళ్ళు సాగదీసి, ఇటు వీళ్ళు సాగదీసి ఏ స్థితికి వెళ్ళాము? క్రీడా క్షేత్రాలను కూడా యుద్ధ క్షేత్రాలుగా మార్చినటువంటి వాళ్ళు మన పాలకులు ఈరోజు. క్రీడా మైదానాలు, క్రీడా మైదానాన్ని ఆపరేషన్ సింధూర్గానో మరొక దానిగానో అభివర్ణించినటువంటి పాలకులు యుద్ధం గురించి మాట్లాడితే మన మీద నేరం, శిక్షలు విధించరని నమ్మకం ఏంటి? అయినా ఆ ఛాలెంజ్ని తీసుకుంది ఆ అమ్మాయి. సాధారణంగా యుద్ధం స్త్రీ ప్రకృతికి విరుద్ధం అంటారు. నేను ఈ కవిత్వంలో ఏం చూడాలి అని చాలాసేపు ఆలోచించాను. ఒక స్త్రీగా ఒక ఇదే ఇదే యాకూబ్ రాస్తే, లేకపోతే కాసిం రాస్తే, లేకపోతే చంద్రన్ రాస్తే, సీనియర్ రైటర్ సతీష్ చంద్ర గారు రాస్తే ఎలా రాసి ఉండేవారు?
మెర్సీ ఎలా రాస్తుంది, ఇది చూడదలుచుకున్నా నేను. పువ్వుల గురించి, తుమ్మెదల గురించి, సీతాకోకలు ఏదో చెప్తున్నారు కదా, అలా కాదా? ఇందులో ఏముంది కవిత్వం? ఈ కవిత్వానికి యాంకరింగ్ పాయింట్ ఏంటి అంటే పిల్లలకి భవిష్యత్తుని ప్రామిస్ చేయండి అని అడుగుతుంది. ఒకటే మాట, అందమైన భవిష్యత్తునివ్వండి. ఈ అందమైన భవిష్యత్తుని ఎవరు నాశనం చేస్తున్నారు వాళ్ళని టార్గెట్ చేసింది మెర్సీ ఈ కవిత్వంలో. దానికి ఎన్నుకున్నటువంటి వాహిక విద్వేషానికి సమాధానంగా ప్రేమను కోరుకుంటుంది. అదే విద్వేషపు అంచున నిలబడి ప్రేమ గీతాన్ని ఆలపించమన్నారు కదా, కానీ ఆమె యుద్ధ క్షేత్రంలో నిలబడి శాంతి గీతాన్ని ఆలపిస్తుంది. ఈ శాంతి గీతాలు పాలకులకు నచ్చవు. ఎందుకు నచ్చవో ఇంతకుముందు వక్తలు చెప్పారు. యుద్ధాన్ని మార్కెట్ చేసినటువంటి వాడిని, యుద్ధాన్ని మార్కెట్ చేసినటువంటి వాళ్ళకి శాంతి గీతం నచ్చదు. నువ్వు బషీర్బాగ్ చౌ చౌరాస్తాలో నిలబడో, లేకపోతే ఇందిరా పార్క్ దగ్గర నిలబడో, యుద్ధం వద్దని అనటానికి వీల్లేదు. యుద్ధం వద్దని చెప్పేసి నలుగురు జమ కూడితే పాలకులు సహించలేకపోతున్నారు. ఎందుకు? నువ్వు పాలస్తీనా గాజాలో జరుగుతున్నటువంటి పిల్లల మారణ హోమం గురించి మాట్లాడటానికి, దాన్ని వ్యతిరేకించటానికి నీకు గొంతు ఇస్తే నువ్వు లోపల యుద్ధం గురించి కూడా మాట్లాడతావు రేపొద్దున. ఒక అవకాశం నీకు ఇస్తే మాట్లాడకూడదు, మాటలు లేవు. ఒకచోట కవయిత్రి ఏమంటుందంటే, యుద్ధం కాలానికి అయ్యే గాయం అంటుంది. యుద్ధం కాలానికి అయ్యే గాయం, చెట్టు చిగురులో దాగిన విషం, దాచిన విషం, దాగిన విషం అన్నావు నువ్వు, నేను దాచిన విషయం అంటాను. దానికంటే అది దాగదు, మనం దాస్తూ ఉన్నాం అన్నమాట. మనిషి తన సొంత నీడను చంపే శాపం అన్న. సరిహద్దులు గీసిన వారే మన మధ్య కంచెలు కట్టారు అంటుంది. జాతి హననానికి పూనుకున్నటువంటి వాళ్ళకి శాంతి గీతాలు నచ్చవు. జాతి హననం ఏ రూపంలో అయినా ఉండొచ్చు. కులాల మధ్య విద్వేషాన్ని రేపెత్తి రేకెత్తించేటువంటి వాళ్ళకి శాంతి గీతాలు నచ్చవు. కానీ ఆమె శోకగీతం అంటుంది దీన్ని, శాంతి గీతం కూడా అనలేదు. శాంతి గీతం తర్వాత స్థాయి.
యుద్ధాల గురించి మాట్లాడేటప్పుడు ఇంతకుముందే కాసిం ఒక మాట చెప్పారు. ఒకప్పుడు ఇక్కడ యుద్ధ ప్రదర్శనలు ఉండేవి, పార్టిసిపేట్ చేశాం. సద్దాం హుస్సేన్ మీద దండయాత్ర చేసినప్పుడు, దాడి చేసినప్పుడు. ఇప్పుడు యాక్చువల్లీ యుద్ధాలు ఇద్దరి మధ్య జరగవు, ఒకటే దాడులు జరుగుతాయి. పసిపిల్లల మీద దాడులు జరుగుతాయి. పసిపిల్లలు ఏం చేశారు? తుపాకీకి అడ్డొచ్చారా? వాళ్ళు హమాసా? వాళ్ళు మావోయిస్టా? ఎందుకు దాడి చేస్తున్నావు అంటే ఇజ్రాయెల్ రక్షణ శాఖ మంత్రి అనుకున్నా అనుకుంటా అంటాడు ఒక మాట, ఆఖరి పసిపిల్లను సైతం చంపే వరకు ఈ యుద్ధం ఆగదు అంటాడు. ఎవరిచ్చారు వాడికి ఆ స్వా ఆ మాట అంటానికి? వాడికి ఎలా లభించింది? ఆఖరి మావోయిస్టు నశించే వరకు, నాశనం చేసే వరకు ఇక్కడ యుద్ధం ఆగదంటాడు మన రక్షణ మంత్రి. టైం ఇస్తారు, మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటికి అంతం. ఈ ఈ యుద్ధ ప్రకటనల మధ్య పసిపిల్లలను సైతం చంపుతామని చెప్పేసి చేసేటువంటి ప్రకటనల మధ్య ఆయుధ వ్యాపారాలు, ఆయుధ వ్యాపారి పండుగ చేసుకుంటున్నాడు. ఆయుధ వ్యాపారికి ఆయుధం అమ్ముడు పోనప్పుడు యుద్ధం కావాలి వాడికి. యుద్ధాలు క్రియేట్ చేస్తారు. యుద్ధాలన్నీ పెద్దవాళ్ళ మ్యానిపులేషన్సే, యుద్ధాలన్నీ పాలకులు మ్యానుఫ్యాక్చరింగ్సే. సతీష్ చందర్ చాలా గొప్పగా మాట్లాడారు ఈరోజు. ఇక్కడ మెర్సీ కవిత ఒక నెపం మాత్రమే, మెర్సీ దీర్ఘ కవిత ఒక నెపం మాత్రమే. మనందరం ఇక్కడ కూడింది ఆమెతో గొంతు కలపటం కోసం. ఆమె ఒక మాట అంటది, ఆమెతో మనం గొంతు కలపటం కాదు, మీ అందరి తరపున నేను మాట్లాడుతున్నానంది. మీ అందరి తరపున నేను ఈ గీతాన్ని మీ ముందు ప్రస్తావిస్తున్నానంటుంది. నాకు చేత కాకపోవచ్చు సతీష్ చంద్ర గారి లాగా ఒక పెర్ఫార్మెన్స్ చేయటం, కాసిం గారి లాగా ఒక ఉద్వేగభరితమైనటువంటి ప్రసంగం చేయటం, అకాడమిక్ ప్రసంగం, ఉద్వేగభరితము అకాడమిక్ ప్రసంగం. కానీ మనందరిలోనూ దుఃఖం ఉంది. మనందరిలోనూ దుఃఖాన్ని, మనందరి దుఃఖాన్ని ఆమె మోసింది. మనందరి ధిక్కారాన్ని ఆమె మోసింది. మనందరి ధిక్కారాన్ని, నిరసన్ని ఆమె ఈ కవిత్వ రూపంలో వినిపిస్తుంది. అయితే ఎలా వినిపిస్తుంది?
ఒక మాట అంటుంది, ఒక తల్లకిందుల ప్రపంచంలో నేరుగా నిలబడే కవిత కావాలి. ఉందా నేరుగా నిలబడే కవిత? తలకిందుల ప్రపంచం ఏది? అక్కడ కేవలం నిలబడగలిగింది కవిత మాత్రమే, నేరుగా నిలబడగలిగింది. చీకటిలో నదిలా పారే వాక్యం కావాలి. వాక్యం ఇలా అంటుంది, ఈవేళ నన్ను చంపగలరేమో, నాలో ఇంకొక నది ఉంది. మనందరం యుద్ధం వద్దని రాద్దామంటుంది. రాస్తాను అన్ అనలేదు రచయిత్రి ఎక్కడ, కవయిత్రి యుద్ధం వద్దని రాద్దామంటుంది. ఈ వాయిస్ అంటే యుద్ధం స్త్రీ ప్రకృతికి విరుద్ధం అన్నాను కదా. స్త్రీ ప్రకృతి ఏంటి? సున్నితత్వం. అంటే ఈ ఈ కత్వం యుద్ధం వద్దని చెప్పేటువంటి వాక్యం సున్నితంగా ఉంది. మాటలతో యుద్ధం వద్దని చెప్పలేకపోవచ్చు నువ్వు, మౌనంతో యుద్ధం వద్దని చెప్పలేకపోవచ్చు, ఒక చిరునవ్వుతో చెప్దామంటుంది. అంటే మెర్సీ నాకు గుర్తురాగానే, ఒక్కొక్కళ్ళు గుర్తురాగానే, యాకూబ్ గుర్తురాగానే ప్రేమ గుర్తు వస్తుంది నాకు, మనుషుల్ని ప్రేమగా దగ్గర తీసుకోవటం. అంటే కాసిం గుర్తురాగానే ఒక నిరసన స్వరం గుర్తు వస్తుంది, మెర్సీ గుర్తు రాగానే ఒక చిరునవ్వు గుర్తు వస్తుంది. ఆమె తన చిరునవ్వుతో యుద్ధాన్ని ఆపుతుంది, ఆపమని అడుగుతుంది మనం. అంటే ఒక్కొక్కరికి ఒక ప్రకృతి ఉంటుంది కదా. మనుషుల్ని మనుషుల నుంచి నేను నేర్చుకుంటా, సాధారణంగా నేర్చుకుంటానికి ఇష్టపడతాను. యాకూబ్ నుంచి ప్రేమతత్వాన్ని నేర్చుకుంటాను. ఆయన నుంచి నలభై రకాల నవ్వులు చెప్పాడు తిక్కన, నలభై రకాల నవ్వులు నేర్చుకుంటాను ఆయన నుంచి. అయితే మనిషి దగ్గరైనప్పుడు నేర్చుకుంటాము, మనిషి దగ్గర కానప్పుడు ఎలా నేర్చుకుంటాము? కవిత్వం ద్వారా నేర్చుకుంటాను నేను, సాహిత్యం ద్వారా నేర్చుకుంటాను. అయితే మనిషి దగ్గరైన తర్వాత, సాహిత్యము తెలిసిన తర్వాత అప్పుడేమి నేర్చుకుంటాను? ఆ మనిషి తను ఆ మనిషి సాహిత్యంలో కనపడుతున్నారా లేదా అంటే, మనిషి సాహిత్యం వేరు కాదు కదా. అప్పుడు అది చూస్తా నేను, ఈమె బయట ఎలా ఉంది, కవిత్వంలో ఎలా ఉంది. బయట కవిత్వంలో ఒక్కలాగా ఉండమైన చూడదలుచుకుంది. అంటే బయట ఒక మాట మాట్లాడతాము, కవిత్వంలో మరొక మాట మాట్లాడతాం. బయట నవ్వుతున్నటువంటి మెరిసి ఇక్కడ కవిత్వంలో ఏమంటుంది, ఇది చూడాలి. అంటే మనం మాట్లాడుతున్నదే, మనం కవిత్వంలో చెప్తుందే, మనం సాహిత్యంలో చెప్తుందే ఆచరణలో కూడా చూడాలి. ఆచరణ చేస్తున్నారా లేదా? ఆచరణ కానటువంటి ఎన్ని మాటలైనా చెప్పచ్చు, అప్పుడు అది అబద్ధం అవుతుంది. ఎవరు చెప్తారు అబద్ధం? కవులు అబద్ధం చెప్పరు, పాలకులు అబద్ధం చెప్తారు. ట్రంప్ అబద్ధం చెప్తాడు, మోడీ అబద్ధం చెప్తాడు, అమిత్ షా అబద్ధం చెప్తాడు.
ఎందుకని? వాళ్ళు యుద్ధం చేస్తున్నారు కదా. యుద్ధం చేసేటప్పుడు మరణించేది, మొదటి మరణించేది నిజం, అబద్ధాలు రాజ్యం వెళ్తాయి. సో కవులు అబద్ధం చెప్పరు, పాలకులే అబద్ధం చెప్తారు. పాలకులు ఎందుకు అబద్ధం చెప్తారు? పాలకులు ఎందుకు జాతి హననానికి పూనుకుంటారు? పాలకులు ఎందుకు యుద్ధాలు చేస్తారు? ఎవరినైనా అట్లా దారిపోయేటువంటి ఒక వ్యక్తిని మెట్రో స్టేషను, బస్ స్టేషన్లోనో లేకపోతే కూరగాయల మార్కెట్లోనో నీకు యుద్ధం కావాలని అడగండి. ఎవరైనా యుద్ధం కావాలని ఎప్పుడైనా చెప్పారా? కానీ వాళ్ళను కూడా యుద్ధక్షేత్రంలోకి నడిపిస్తున్నారు ఈవేళ పాలకులు. దేని పేరు మీద? ధర్మయుద్ధం అంటున్నారు. ధర్మయుద్ధం అని కొత్త స్లోగన్ తీసుకొచ్చారు. వాళ్ళకు కావాల్సింది జాతి హననం, ఒక మతస్థుల మీద ఇంకొక మతస్థులు దాడి చేయటం. క్రికెట్ పిచ్చి తవ్వేస్తామంటారు, కరచాలనాలు లేవంటారు. కరవాల చాలనాలు మాత్రమే ఉన్నాయి, కరచాలనాలు లేవు. కరచాలనం, ఆట ఆడుకునే వాళ్ళు కౌగులించుకోవటము, కరచాలనం చేయటం, దాన్ని కూడా నిషేధించామే మనం. ఎవరిచ్చారు? ఎవరు ఈ భావజాలాన్ని పెంచి పోషిస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? అది ప్రధానమైనటువంటి ప్రశ్న. ఎందుకు చేస్తున్నారు? వాళ్ళు కోరుకునేది ఏంటి? వాళ్ళు కోరుకునేది ఒక మత రాజ్యం. ఫాసిస్టులు యుద్ధం చేయటానికి ముందు దేశభక్తిని పెంపొందిస్తారు. ఇందాకే సతీష్ చంద్ర ఒక మాట అన్నారు, we have pen names and we have gun names అని. యుద్ధానికి మరో పేరు దేశభక్తి, ఫాసిజానికి మరో పేరు దేశభక్తి. నువ్వు గనక యుద్ధం వద్దు అన్నావంటే నువ్వు దేశద్రోహివి అంటారు. దేశద్రోహి అని స్టాంప్ పడిన తర్వాత నిన్ను ఎన్నాళ్ళైనా జైల్లో వేయచ్చు, దానికి ఏమి లెక్కలేదు. ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు. గొప్ప స్కాలర్, ఇవేళే పేపర్లో చదివాం రామచంద్ర గుహ రాసినటువంటి ఆర్టికల్. గొప్ప స్కాలర్, ఐదు సంవత్సరాల నుంచి దాని మీద ఏం ఛార్జ్ షీట్ ఉండదు, ఏమీ ఉండదు, అట్లా మగ్గుతూ ఉంటారు. దాని పేరు ఊప. ఇట్లా స్టేజ్ దిగి వెళ్ళిన తర్వాత మెర్సీనో నన్నో సతీష్ చంద్ర గారిని తీసుకెళ్ళరు. ఆయన ఒక నవ్వు నవ్వి ఆయన భయ భయపెడతారు, తీసుకుపోవచ్చు తీసుకుపోవచ్చు తీసుకుపోవచ్చు. ఏంటంటే ఊప, ఏంటంటే అన్ ప్రివెంటివ్, అంటే నువ్వు దేశాన్ని నాశనం చేసి దేశాన్ని విధ్వంసం చేస్తావనేటువంటి ఒక ఆరోపణ చేసి ఏ ఆరోపణ లేకుండా కూడా జైల్లో పెట్టచ్చు. కావాలంటే నా ఇంట్లో నా నా కంప్యూటర్లో పెగాసస్ ద్వారా ఒక క్రిమినో లేకపోతే ఏదో ఒకటి పెట్టి, ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు తెలుసా లేదా? అయిపోయింది.
ఆపేనా? కంక్లూడ్ చేయి, ఎక్కడో చోట చేయాలి కాబట్టి చేస్తాను. అయితే ఈ ఇవన్నీ చూస్తూ ఉండగా ఒక మాట, పిల్లలు ఉన్నారన్నారు కదా, పిల్లలతో పాటు తల్లులు కూడా ఉన్నారు ఇందులో. మూసిన తలుపుల వెనక ప్రతి తల్లి రాత్రి ఒక ప్రార్థన చేస్తుంది, నా పిల్లవాడు కనీసం స్వప్నంలోనైనా బుల్లెట్ లేని ప్రపంచాన్ని చూడాలని. ఇది కోరుకుంటుంది రచ కవి. పిల్లలు బుల్లెట్ లేని ప్రపంచాన్ని చూడాలని కోరుకుంటూ తల్లి ప్రార్థన చేస్తుంది. కానీ ఆ తల్లే లేకుండా పోతుంది. ఎప్పుడో ఒకరోజు ఎప్పుడో ఒకరోజు ఒక మాట సున్నితంగా గురించి మాట్లాడాను కదా, రాద్దాం మనం యుద్ధం వద్దని రాద్దాం మనం, నెమ్మదైన దుఃఖంతో రాద్దాం మనం యుద్ధం వద్దని. ఒక బాణం తాకినట్టు కాదు, ఒక నెమలి కన్నీరు జారినట్టు అంత సున్నితంగా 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 రాద్దాం యుద్ధం వద్దని. మా తోటలో పూలు ఎందుకు మొలకెత్తవు అని ఎవరైనా పసిబిడ్డ అడిగితే యుద్ధాన్ని ప్రేమించే ఏ పాలకుడు సమాధానం చెప్తాడు? రాద్దాం యుద్ధం వద్దని. ఒకరికి నష్టం వచ్చినప్పుడు ఇతరులంతా ఎందుకు నిశ్శబ్దంగా చూస్తారని ప్రశ్నగా గాక ప్రార్థనగా అడుగుతూ యుద్ధాన్ని వద్దని రాద్దాము. ఒక చిన్న పాదం మట్టి తాకినట్లు, ఒక ఊపిరి వాక్యమవుతున్నట్లు, ఒక ప్రేమ ద్వేషపు రంగు చెరిపేలా యుద్ధం వద్దని. ఈసారి ఒక రాలిన పువ్వుతో శవాల మీద పడని మంచుతో, ఈసారి ఒక రాలిన పువ్వుతో శవాల మీద పడని మంచుతో ఓ చిన్న నెత్తురు చుక్కను ప్రేమగా తుడిచే చేతుల మాటతో రాయాలి యుద్ధం వద్దని. చాలా ఉన్నాయి ఇట్లా చెప్పుకుంటే కవితలు చాలా ఉన్నాయి. ఏమంటుంది ఇంకా? తల్లుల గుండెతో, తల్లుల గుండె ఎలా ఉంటుందో తెలుసు కదా, మాతృ హృదయాన్ని ఆమె అట్లా తర్జుమా చేసింది. ఆ పదం పెద్దగా ఉంటుంది కదా, మాతృ హృదయం అనకుండా తల్లుల గుండెతో, పిల్లల కలలతో, శవాల మధ్య మిగిలిన మన శ్వాసలతో ఓ సత్యాన్ని రాద్దాం ఎప్పుడైనా ఇప్పుడైనా యుద్ధం వద్దని. ధిక్కారంగా, ధైర్యంగా, మౌనాన్ని బద్దలగొట్టే అక్షరాలతో రాయాలి యుద్ధం వద్దని.
ఓ కాలాన్నే తాకిన తిరుగుబాటుతో రాస్తున్న యుద్ధం వద్దు, పిల్లలు ఉండాలి, పాటలు ఉండాలి, ప్రేమ ఉండాలి, చాలు ఈ యుద్ధపు ఆటలు అంటుంది ఆమె. నగరపు నడి మధ్యలో, నగరపు మధ్యలో నిలబడే యుద్ధ ట్యాంకుకి బదులుగా ఒక చెట్టు ఉండాలి అంటుంది. యుద్ధం ట్యాంకులు కాదు, యుద్ధ ట్యాంకులు ప్రదర్శనలు కాదు, ట్యాంక్ బండ్ మీద పిరంగులు ఏవో ఉంటాయి కదా, దాని బదులు ఒక చెట్టు నాటుదాం. ఇందాక ఒకళ్ళిద్దరు మాట్లాడుతూ ఏకే ఫార్టీ సెవెన్ బుల్లెట్లు, నాకు నాకు సిగ్గనిపించింది, నాకు సిగ్గనిపించింది, అపరాధ భావంతో ఫీల్ అయ్యా నిజంగానే. ఆమె పూల గురించి మాట్లాడుతుంటే మీరు తోటాల గురించి మాట్లాడతారేంటి? కా కాదు కదా. సో సర్నేమ్స్ తీసేసేయాలి ఇప్పుడు. కానీ సర్నేమ్స్తోనే వాళ్ళు అక్కడ యుద్ధ, చిన్నప్పుడు ఆర్యులు యుద్ధప్రియులు అని చెప్పేసి ఎక్కడ అన్నారు. అబ్బా గర్వంగా చదువుకున్నా నేను, నేను కూడా ఆర్యుడేనేమో, నేను కూడా యుద్ధప్రియుడేనేమో. ఈరోజు తెలుస్తుంది యుద్ధప్రియత్వం అనేటువంటిది ఎంత గలీజు వ్యవహారం అని. వీళ్ళకి నిలబడి ఎవరు చెప్తారు, ఒరే తప్పురా మీరు చేస్తుంది, పసిపిల్లల్ని చంపటం తప్పు, స్త్రీలను చంపటం తప్పు. సతీష్ చంద్ర ఒక మాట అన్నారు, ఏంటంటే వృద్ధులకి గతాన్ని చెరిపేస్తుంది, పిల్లలకి భవిష్యత్తుని చెరిపేస్తుంది, యువకులకు వర్తమానాన్ని చెరిపేస్తుంది యుద్ధం అన్నారు. ఇంతమంది మనందరం ఒక్కసారి చెయ్యెత్తి యుద్ధాన్ని వ్యతిరేకిద్దామనేటువంటి నినాదం డౌన్ విత్ the fascism అనగలరా మీరు? ప్లీజ్. యుద్ధాలను తెచ్చిపెట్టేటువంటి ఫాసిజాలని, యుద్ధాలని కోరుకునేటువంటి పాలకుల్ని మనం నిరసించగలిగినప్పుడు మనం నిజంగా ఈ యుద్ధ శోక గీతాన్ని ధిక్కార గీతంగా మార్చగలమని చెప్తూ సెలవు.